కడప జిల్లా ఎర్రగుంట్ల మండలం చిలమకూరు గ్రామం ఉండే యానాది కాలనీ గత కొన్ని రోజులుగా ఈ చిలమకూరు గ్రామ పంచాయతీ వారు కాలనీకి ఎటువంటి శుభ్రం చేసే వాళ్ళు, కాలువలు క్లీనింగ్ చేసేవారు రావడం కానీ కాలనీలో మంచినీళ్లు లేక పిల్లలు ఆడవారు బైపాస్ రోడ్డు దాటుకుని అటువైపు నుండే దోబిఖాన్ దగ్గర నుంచి మంచినీళ్లు తెచ్చుకుంటున్నారు. గ్రామ పంచాయతీ వారు వెంటనే స్పందించి యానాది కాలనీకి మంచినీటి మోటార్ కేబుల్ పనిచేయక ఉంది, మంచినీటి మోటార్ కేబుల్ సౌకర్యం కలగజేయాలని, అట్లే కాలనీలో రోడ్ల ఇరువైపులా విపరీతమైన కంప చెట్లు గడ్డి పేరుకుపోయి ఉంది. మరి వెంటనే యానాది కాలనీ వాసుల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని చిలమకూరు గ్రామ పంచాయతీ క్రేటరీ అట్లే చిలమకూరు గ్రామ సర్పంచ్ చర్యలు తీసుకోవాలని TV999 వారి ద్వారా తెలియజేస్తున్నారు.
ఈ కబ్బు చెట్లు, ఈ గలీజ్ కూడా ఎవరు పంచాయతీ వాళ్ళు ఇక్కడ రాలేదు కదా, ఎవరే కానీ రాలే. చేస్తా. ఏమా ఈ వైరు ఈ పంచాయతీ వాళ్ళు ఎవరు రావడం లేదు ఇక్కడ, ఎవరే కానీ ఇక్కడ కనీసం వాళ్ళు మున్సిపాలిటీ పనిచేసే వాళ్ళు కూడా రాలే. ఈ కాలువ కానీ గడ్డి కానీ తీసేసి. యానాది కాలనీ కదా పేరు.